అమరావతి రాజధాని నగరంలో ఐనవోలు గ్రామం మనం చూస్తున్నాం. ఈ ఐనవోలు గ్రామంలో X L R I school of management course అందించే క్యాంపస్ ఉంది. అమరావతి క్యాంపస్ దాదాపుగా యాభై ఎకరాల స్థలంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. X L R I school of management course అందించే క్యాంపస్ ఏర్పాటు చేశారు. ప్రతిష్టాత్మకమైన సంస్థగా ఉంది. దాదాపుగా యాభై ఎకరాల స్థలంలో దీన్ని క్యాంపస్ ఏర్పాటు చేశారు. అది ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. దాదాపుగా ఈ ఐనవోలు, కురగల్లు ఇవన్నీ కూడా ఒక నాలెడ్జ్ హబ్గా ఏర్పాటు చేస్తారు. అంటే ఎడ్యుకేషను విధానం ఉండే విధంగా విద్యా సంస్థలకి కేంద్రాలుగా ఈ ఐనవోలు, బేతపూడి, కురగల్లు, నీరుకొండ ఈ ప్రాంతాలన్నీ కూడా ఒక విజ్ఞాన సంస్థకి హబ్గా ఏర్పాటు చేస్తారు, నాలెడ్జ్ హబ్గా ఏర్పాటు చేస్తారు. అది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఐనవోలు రహదారులు చూడండి, ఈ రహదారుల్ని విస్తృతం చేస్తున్నారు. సమీప ప్రాంతాల్లోని కొండవీటి వాగు, పాలవాగు ఇలాంటి వాగు పనులకి పూడికతీత కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఐనవోలు గ్రామం మనం చూస్తున్నాం. పెద్దదైన రోడ్లు వేస్తున్నారు చూడండి. ఇవన్నీ ఇటీవల కాలంలోనే ఏర్పాటు చేశారు. అమరావతి రాజధాని నుంచి పశ్చిమ నుంచి తూర్పు వైపుకేసే రహదారులు అన్నమాట ఇవి. ఇవన్నీ ఈ పన్నెండు, ఈ పదమూడు, ఈ పద్నాలుగు ఈ రోడ్లన్నీ కూడా నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఐనవోలు అమరావతి రాజధానిలో రహదారులు మనం చూస్తున్నాం. జంగిల్ క్లియరెన్స్ పూర్తి చేశారు. అయితే ఇటీవల కాలంలో మరొకసారి ఇక్కడ జంగిల్ బాగా పెరిగిందనే చెప్పాలి. పూడికతీత పనులు చేస్తున్నారు. డ్రైనేజీ కోసం ప్రత్యేకంగా, మురుగునీటి కోసం ప్రత్యేకంగా కాలువల నిర్మాణం చేపడుతున్నారు. ఈ విధంగా ప్రథమ స్థానంలో ముందు రోడ్లు కార్యక్రమం పూర్తి అయినట్లయితే నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభిస్తామని చెప్తున్నారు. ఒక ప్రాంతానికి మరో ప్రాంతానికి చేరుకోవాలంటే ప్రధానమైన రహదారి వ్యవస్థని అభివృద్ధి చేయాలనే నిర్ణయంతో సిఆర్డీఏ అధికారులు ఈ రవాణా వ్యవస్థని మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకుంటున్నారన్నమాట. ఈ రోడ్లు కనెక్టివిటీ ఉన్నట్లయితే గమ్యస్థానానికి త్వరగా చేరుకోవచ్చనే ఉద్దేశంతో రోడ్లకి ముందుగా నిధులు కేటాయించి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు పనులు చేయిస్తున్నారు. ఈ డ్రైన్ నిర్మాణాలు కూడా చేపడుతున్నారు. డ్రైన్లు మురుగు నీటి పారుదల కోసం ప్రత్యేకంగా డ్రైన్ల నిర్మాణం చేస్తున్నారు. పూడికతీత కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఇవన్నీ పూర్తయిన తర్వాత నిర్మాణాల మీద దృష్టి పెడతారని చెప్తున్నారు. ఐనవోలు గ్రామంలో మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఈ ప్రాంతం ఒక విద్యా వ్యవస్థకి నాలెడ్జి హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ ప్రాంతంలోనే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ కేంద్ర ప్రభుత్వం వారి సంబంధించిన ఒక సంస్థ కూడా మనం చూడొచ్చు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ సంస్థ. ఆ డిజైన్ సంస్థ పూర్తి కూడా అయిపోయింది. చూడండి, ఈ బిల్డింగ్ మొత్తం ఆ సంస్థది. అంటే కేంద్ర ప్రభుత్వం వారు నిర్మాణం చేపట్టారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం వారితో పాటు కేంద్ర ప్రభుత్వ నిర్మాణంలో ఉన్న విద్యా సంస్థలు కూడా ఇక్కడ చాలా చూడొచ్చు మనం. మనం ఐనవోలు గ్రామంలోనికి ప్రవేశిస్తున్నాం. ఐనవోలు నిడమర్రు దాటిన తర్వాత, కురగల్లు దాటిన తర్వాత మనం ఐనవోలు చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతాల్లోనే విశ్వవిద్యాలయాలన్నీ మనం చూడొచ్చు అన్నమాట. ఐనవోలు చిన్న గ్రామం ఇది. అమరావతి రాజధానిలో ఐనవోలు. ఈ సీసీ రోడ్లన్నీ ఒకప్పుడు వేసిన రోడ్లే. ఈ గ్రామ శివారు ప్రాంతంలో రహదారి వ్యవస్థను విస్తృతం చేశారన్నమాట. ఒకప్పుడు వేసిన రోడ్లు ఇవన్నీ ఇప్పుడు నేషనల్ హైవేలుగా శివారు ప్రాంతంలో అభివృద్ధి చేస్తున్నారు. విద్యా సంస్థలకి కేంద్రంగా ఉండే విధంగా ఈ ఐనవోలుని అభివృద్ధి చేస్తున్నారన్నమాట. వెలగపూడి, ఐనవోలు, కురగల్లు, నీరుకొండ ఇవన్నీ కూడా విద్యా సంస్థలకి కేంద్రాలుగా మనం చూడొచ్చు. అన్ని విశ్వవిద్యాలయాలు ఈ పరిసర ప్రాంతాల్లోనే కనిపిస్తూ ఉంటాయి. ఐనవోలు గ్రామం ఇక్కడ మనకి రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. చిన్న గ్రామం అయినప్పటికీ కూడా నీట్గా శుభ్రంగా ఉంటుందన్నమాట. చూడండి, పాఠశాల ఐనవోలు ప్రాథమిక పాఠశాల ఈ ప్రక్కనే ఉంది. ఇవన్నీ గతంలో నిర్మాణం చేసినవి. ఐనవోలు గ్రామం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా ఐనవోలు. ఈ ప్రాంతం మొత్తం నాలెడ్జీ హబ్గా ఏర్పాటు చేస్తున్నారు. చదువుకునే విద్యార్థులకి ఈ ఐనవోలు, కురగల్లు, నీరుకొండ ఈ ప్రాంతాలన్నీ కూడా ఎంతో ఉపాధి కల్పించే విధంగా, విద్యా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. అంటే యూనివర్సిటీలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ ఇవన్నీ కూడా పరిసర ప్రాంతాల్లో ఉన్నాయన్నమాట. ఐనవోలు.